మీకు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో సేవింగ్ అకౌంట్ ఉందా? అయితే మీరు ఈ విషయం తెలుసుకోవాల్సిందే. ఎస్బీఐ సేవింగ్ అకౌంట్ల నుండి ఉన్నట్టుండి డబ్బులు కట్ అవుతున్నాయి. దీంతో అకౌంట్ నుంచి డబ్బులు ఎందుకు డిడక్ట్ అవుతున్నాయో తెలియక ఖాతాదారులు తలలు పట్టుకుంటున్నారు. అయితే సేవింగ్ ఖాతాల నుండి డబ్బు కట్ అవ్వడానికి గల కారణాన్ని బ్యాంక్ అధికారులు వెల్లడించారు. అదేంటో చూద్దాం. యాభై కోట్ల మంది కస్టమర్లతో ప్రపంచంలోని అతిపెద్ద బ్యాంకుల్లో ఒకటైన ఎస్బీఐ తమ వినియోగదారులకు అనేక రకాల డెబిట్ కార్డు, ఏటీఎంలను అందిస్తోంది. క్లాసిక్, సిల్వర్, గ్లోబల్ లేదా కాంటాక్ట్లెస్ కార్డులు అని ఇలా రకరకాలుగా కార్డులు జారీ చేస్తోంది ఎస్బీఐ. అయితే తమ కార్డుదారులకు మెరుగైన సేవలు అందించేందుకు కార్డ్ ఇయర్ మెయింటెనెన్స్ ఛార్జ్ వసూలు చేస్తోంది ఎస్బీఐ. ఏటీఎం కార్డు రకాన్ని బట్టి బ్యాంకు వార్షిక నిర్వహణ రుసుము వసూలు చేస్తోంది. మినిమం రెండు వందల నుండి ఆ పైన కార్డు మాన్యువల్ ఛార్జ్ చేస్తోంది. దీనికి జీఎస్టీ అదనం. బ్యాంకు నిర్వహించే లావాదేవీలపై పద్దెనిమిది శాతం జీఎస్టీ. అంటే ఒక కార్డుకు యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జ్ కింద బ్యాంకు రెండు వందలు కట్ చేస్తే దానికి జీఎస్టీ కలుపుకొని మన అకౌంట్ నుంచి రెండు వందల ముప్పై ఆరు రూపాయలు కట్ చేస్తుంది S B I. Classic, silver, global, contactless debit card కలిగి ఉన్న కస్టమర్లకు యాన్యువల్ మెయింటెనెన్స్ ఛార్జ్ రూపాయలు రెండు వందల ముప్పై ఆరు రూపాయలు. అదే gold, combo, my card image వంటి ఏటీఎం కార్డులకు రెండు వందల యాభై రూపాయలు ప్లస్ జీఎస్టీ. అలాగే ఎస్బీఐ ప్లాటినం డెబిట్ కార్డుకు మూడు వందల ఇరవై ఐదు plus G S T. Pride premium business debit కార్డులకు యాన్యువల్ ఛార్జు మూడు వందల యాభై ప్లస్ జీఎస్టీ విధిస్తోంది ఎస్బీఐ. ప్రతి ఏడాది ఈ డబ్బులు మన అకౌంట్ నుంచి బ్యాంక్ కట్ చేస్తోంది. ఈ విషయం తెలియక ఖాతాదారులు కొందరు గందరగోళానికి గురి అవుతున్నారు. బ్యాంక్ స్టేట్మెంట్ లేదా బ్యాంక్ నుంచి రిజిస్టర్ మొబైల్ నంబర్లకు వచ్చే మెసేజ్లను పరిశీలిస్తే ఈ విషయం అర్థం అవుతోంది. ఇవే కాకుండా ఇంకా ఎక్కువగా డబ్బులు కట్ అయితే నేరుగా బ్యాంకుకు వెళ్ళి అధికారులను సంప్రదించాలని అధికారులు సూచించారు.